Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. కేసీఆర్ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ ఆగ్రహం. ఆయనపై 48 గంటల్లో చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేస్తా. ఎమ్మెల్యే కొలికపూడి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి కేటీఆర్ మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో అసెంబ్లీ దద్దరిల్లింది. కేసీఆర్ ఆనవాళ్ల గుర్తులను చెరిపేలా కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారన్న కేటీఆర్ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ మండిపడ్డారు. ఫామ్ హౌస్ పై డ్రోన్ ఎగరవేశామన్న కేసులో ఏకంగా 16 రోజుల పాటు ఖైదు చేసింది మీరు కాదా అని ప్రశ్నించారు. అదే పగతో ఉంటే కేసీఆర్ కుటుంబంలో ఉన్నవారంతా చెర్లపల్లి, చంచల్గూడ జైలులో ఉండేవారని హెచ్చరించారు. రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన, అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందించేందుకే అవమానాలను దిగమింగుకొని పనిచేస్తున్నట్టు ముఖ్యమంత్రి వివరించారు.
తుడిచేస్తా, చెరిపేస్తా, కూల్చేస్తా అంటే మాత్రం మీరే నష్టపోతారు, మాకేమి కాదు అధ్యక్ష. అధ్యక్ష, పేరు ప్రఖ్యాతులు పెంచుకోవాలంటే, లాంగ్ లాస్టింగ్ లెగసీ ఉండాలి అంటే తప్పకుండా మంచి పనులు చేయాల్సిందే. చేయండి, మాకంటే ఎక్కువ చేయండి, మేము కాదనట్లేదు. కానీ రివెంజ్ పాలిటిక్స్ వల్ల రాష్ట్రం ఆగమైతుంది, సంక్షేమం నుంచి సంక్షోభం దిక్కు పోతున్నది. నేను చెప్పలే, మీరే చెప్పిన ముఖ్యమంత్రి గారు.
కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ఆలోచననే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండి ఉంటే ఈ రోజు అక్కడ కూర్చొని అక్కడ నించొని నోటికొచ్చింది మాట్లాడే అవకాశం ఉండకపోతుండే. చంచల్గూడనో చెర్లపల్లిలోనో మమ్మల్ని ఎక్కడైతే పెట్టినరో డిటెన్షన్ సెల్లో ఎవరిని కలవకుండా నిర్బంధించిండ్రో అక్కడనే మీరుండేటోళ్ళు. ఎవరి మీద కూడా కక్షా సాధింపు చర్యలకు పాల్పడలేదు. ఎవరైనా అనుమతి తీసుకోకుండా ఒక డ్రోన్ ఎగరేస్తే, కానీ పార్లమెంట్ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపించి, మామూలుగా దానికి 500 రూపాయల ఫైన్ ఉంటే బిలో 7 years ఉంటే రిమాండ్కే పంపరు. కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని చెర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు, ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో 7 ఫీట్ల బై 12 ఫీట్లు ఉంటే అందులో 3.5 ఫీట్లు పండుకోవడానికి దిమ్మె ఉంటుంది, ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది అధ్యక్ష. 16 రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్నా అధ్యక్ష. ట్యూబ్ లైట్ ముందు పురుగులు తిరుగుతుంటే, అది ఓపెన్ ఎయిర్ జైలు కాబట్టి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేల్కతో కూర్చున్న అధ్యక్ష. ఆ చిన్న బాత్రూమ్ కూర్చుంటే బయటికి కనిపించేటట్లుంటుంది అధ్యక్ష. ఒకసారి నేను ఎమ్మెల్యేల హోమ్ కూడా నా దగ్గర ఉంది కదా, ఎమ్మెల్యేలను నేను తీసుకెళ్తా, మంత్రులను తీసుకెళ్తా. 16 రోజులు పొద్దుపూట చెట్టు కింద పండుకున్న అధ్యక్ష. అయినా నేను కోపం ప్రదర్శించలే. దేవుడు అనేటోడు ఉంటాడు, చూస్తాడు, అంతకు నాలుగింతలు అనుభవిస్తారని నేను అనుకున్నా.
నేను ప్రమాణ స్వీకారం చేసే రోజే నా మీద కక్ష సాధించిన వాళ్ళని దేవుడే చూపించి దవాఖానలో షరీక్ చేపించిండు అధ్యక్ష. నా బిడ్డ లగ్గం ఉంటే కూడా 2 గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి ఇక్కడ వాదించి ఆయన బిడ్డ లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కోర్టులో వాదించిన వాదనలు అక్కడ ఉన్నాయి అధ్యక్ష. కోర్టు నాకు కండిషనల్ బెయిల్ ఇచ్చింది అధ్యక్ష. చెర్లపల్లి జైలు నుంచి ఎన్కన్వెన్షన్ ఫంక్షన్ హాల్కి పోయి నా బిడ్డ లగ్గపత్రిక రాసుకొని అక్కడ నుంచి సీదా మళ్ళీ చెర్లపల్లి జైలుకు పోయిన అధ్యక్ష. రాజకీయ కక్ష సాధింపు మీదా నాదా? నిజంగానే నేను కక్ష చూపించదలుచుకుంటే మీ కుటుంబంలో ఒక్కరు కూడా బయట ఉండరు అధ్యక్ష. అందరు చెర్లపల్లినే. ఈ రోజు కూడా వాళ్ళ మీద ఇంతవరకు అక్రమ కేసులు పెట్టలేదు అధ్యక్ష. కూలీ పైసలు ఇచ్చి కిరాయి మనుషులను పెట్టించి.
ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఏం ఉండవని, కోర్టులే జైలుకు పంపిస్తాయంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శాసనసభలో అప్పులు వడ్డీలు అంశంపై చర్చ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. మీ ఇళ్లపై డ్రోన్లను పంపిస్తే ఊరుకుంటారా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కేటీఆర్ మండిపడ్డారు.
ఏం చేసిపోయింది అధ్యక్ష జైలుకి? ఆయన ఏదో పెద్ద సానుభూతి, మేము పోలేదా జైలుకి? వరంగల్ జైలుకి నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో. ఎస్ ఉన్నాం, అక్కడ బరాబర్ ఉన్నాం. మీరెందుకు పోయినారంటే నేను అడుగుతున్నా ఈరోజు. ఎస్, మీ ఇంటికి ఇవాళ నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ వాడు డ్రోన్ పంపితే ఊకుంటావా? ఆడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా? ఎవరి ఇళ్ళలో పడితే వాళ్ళ ఇళ్ళ దొరబడతా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష? ఇది పద్ధతేనా అధ్యక్ష? అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు, మీ కాడి కొరకు వచ్చేవరకే భార్య పిల్లలు, వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు? మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు, లేని రంకులు అంటగట్టినప్పుడు, ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు? చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా? ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని, మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా? వాళ్ళ మీరేదో పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయినా మీరు జైలు. అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నా అధ్యక్ష, జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష? ప్రభుత్వాలు పంపుతాయా? కోర్టులు పంపుతాయి. కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు, నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు. కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది. మేమేం చేస్తాం దానికి? రిమాండ్కు పంపేది మేం కాదు సార్, మీరు కాదు. ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు. నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు. నువ్వు ఏమనుకున్నా ఏం ఫరకు పడదు, నువ్వు ఏం చేసుకున్నా ఏం ఫరకు పడదు. నువ్వు అనుకుంటున్నావేమో పదవి శాశ్వతం, అధికారం శాశ్వతం, ఏది శాశ్వతం కాదు అధ్యక్ష. నేను కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు. ఎవరిని పడితే వారిని జైలుకు పంపే అధికారం ఉండదు, కోర్టులకు ఉంటది. నిన్ననే కోర్టు పాత్ర తీసుకున్నారు ఈ ముఖ్యమంత్రి గారు. ఇందాక గోవింద సినిమా చెప్పింది కదా, ఆ పాత్ర ఆయనకే సూట్ అవుతుంది అధ్యక్ష. ఎందుకంటే అప్పుడే లాయర్ అయిపోతాడు ఆయన, అప్పుడే జడ్జి అయిపోతాడు, అప్పుడే మళ్ళీ స్పీకర్. మీరు తీసుకునే నిర్ణయం వారు చెప్తారు, సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం వారే చెప్తారు, ఉప ఎన్నికలు రావంటారు, ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ఆయనే చెప్తారు అధ్యక్ష. మీ బహుపాత్రలు మీకే సూట్ అయితే తప్ప మా
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండల ప్రెసిడెంట్గా వైసీపీకి చెందిన కోలాటి సత్యవతి ఎన్నికయ్యారు. ఎంపీపీ పాలపు లక్ష్మి అనారోగ్యంతో మృతి చెందడంతో ఈ ఎన్నిక జరిగింది. మండలంలో మొత్తం 21 మంది ఎంపీటీసీ సభ్యులు ఉండగా ఎంపీపీ మృతి చెందగా ఒక ఎంపీటీసీ సభ్యుడు రాజీనామా చేయడంతో ప్రస్తుతం 19 మంది ఎంపీటీసీలుగా కొనసాగుతున్నారు. వీరిలో 16 మంది వైసీపీకి చెందినవారు కాగా మిగిలిన ముగ్గురు తెలుగుదేశం పార్టీకి చెందినవారు. తెలుగుదేశం పార్టీకి బలం లేకపోవడంతో వారు ఎన్నికల్లో పాల్గొనలేదు. వైసీపీ నుండి కూడా ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరయ్యారు. దీనిలో మిగిలిన 13 మంది కోలాటి సత్యవతిని ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బీసీ సామాజిక వర్గ మహిళకు కేటాయించిన ఈ స్థానానికి మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కోలాటి సత్యవతిని ఎంపీపీగా ఎన్నుకోవడంతో ఇంతవరకు జరిగిన ఉత్కంఠకు తెరపడింది. గెలిచిన ఎంపీపీని ముమ్మిడివరం మాజీ శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ అభినందించారు.
సార్ ఆగండి.
కోలాటి సత్యవతి శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించుదునని అమ్మా.
ఓకే, రండి సార్.
మొదటిగా నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ నిర్ణయాన్ని తీసుకున్నారు. దానికి అనుగుణంగానే ఏదైతే ఇక్కడ ఉన్న ఎంపీడీసీలు అందరి అభిప్రాయాలు సుమారు 14 మంది ఒకే రకమైన అభిప్రాయాన్ని వెలుబుచ్చడం జరిగింది. ఇవాళ సుమారు 16 అందరూ కూడా ఇవాళ పార్టీ నిర్ణయమే మా శిరోధార్యం అని చెప్పి పార్టీకి ఇవాళ లాయల్గా వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ ముఖ్యంగా నేను అభినందించాలి. ఇవాళ మనం అనేక చోట్ల చూస్తున్నాం, ఇవాళ అమ్ముడైపోతున్న వాళ్ళు కొంతమంది చూస్తున్నాం, కొంతమంది భయపడు లేకపోతే నయానో భయానో కొంతమంది వేరే పార్టీలకు వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. ఇవాళ నేను చాలా గర్వపడుతున్నా ఈ నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు అందరూ కూడా నిజాయితీగా ఎంత ప్రలోభ పెట్టినా కూడా వాళ్ళు కూడా ప్రలోభాలకి అవతల పార్టీ వాళ్ళు అన్న కానీ కొంతమంది మా ఎంపీటీసీలు కూడా ప్రలోభ పెట్టడానికి కూడా చూసినా ఎవరు కూడా నిజాయితీగా వాళ్ళ పార్టీకి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి వెంటే మా ప్రయాణం అని చెప్పి ఏదైతే ఇవాళ వాళ్ళు నిలబడ్డారో మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఖచ్చితంగా.
తెదేపా నేత రమేష్ రెడ్డిపై పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోకపోతే తాను రాజీనామా చేస్తానని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ప్రకటించారు. రమేష్ రెడ్డిని పార్టీ నుంచి తక్షణమే బహిష్కరించాలని కోరుతూ గిరిజన మహిళా ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. అనంతరం స్పందించిన కొలికపూడి 48 గంటల్లో రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని అధిష్టానాన్ని కోరారు. బాధితులకు న్యాయం జరగకపోతే ఎమ్మెల్యేగా తానెందుకని వ్యాఖ్యానించారు.
పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లాను, రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్లాను, జిల్లా అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్లాను, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లాను, మా పార్టీ పరిశీలకుడి దృష్టికి తీసుకెళ్లాను. అయినా సరే ఇంకో విషయం, ఇదే రమేష్ రెడ్డి తండాల్లో 320 మరుగుదొడ్లు కట్టించినట్టు ఒక్క మరుగుదొడ్డు కూడా కట్టించకుండా 320 మరుగుదొడ్లు కట్టించినట్టు బిల్స్ తీసుకున్నాడు. రమేష్ రెడ్డి చేసిన అవినీతికి ఒక ప్రభుత్వ అధికారి బయలయ్యాడు. రాష్ట్రంలో దేశంలో ఎక్కడ జరిగినా నేను స్పందిస్తా. అలాంటిది నా నియోజకవర్గంలో జరిగిన తర్వాత నేను స్పందించకపోతే, బాధితులకి న్యాయం జరగకపోతే నేను ఎమ్మెల్యేగా ఎందుకు ఉండాలి? ఉండవల్ల ప్రయోజనం ఏంటి? కాబట్టి మీ అందరికీ చెప్తున్నానమ్మా, 10 రోజుల నుంచి మౌనంగా ఉన్నా. నేనే అందరికీ చెప్తున్నా, పార్టీ దృష్టిలో పెట్టాం, నాయకులకి చెప్పాం, చర్య తీసుకుంటారు, కాస్త ఓపిక పట్టండి. నేను వ్యక్తిగత స్థాయిలో స్పందించడానికి నాకు నిమిషం పట్టింది, కానీ ఒక శాసనసభ్యుడిగా నేనేమన్నా స్పందిస్తే దాని మీద అందరి విశ్లేషణ ఉంటుంది. కాబట్టి నేను ఒక బాధ్యతాయుతమైన శాసనసభ్యుడిగా సమన్వయం పాటిస్తున్నాను, కొంచెం ఆగండి అని అందరికీ చెప్పాను. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా నా రాజకీయంలో కానీ నా వ్యక్తిగత జీవితంలో కానీ ఈ రోజు వరకు నేను ఎప్పుడు కులాన్ని వాడలేదు. నేను ఎప్పుడు ఒక కులం తరపున మాట్లాడను. కారణం ఏంటంటే పేదరిక నిర్మూలన చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ పేదరిక నిర్మూలనే అన్నిటికీ పరిష్కారం. ఇంత దారుణం చేసిన రమేష్ రెడ్డి మీద పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే 48 గంటల తర్వాత నేను రాజీనామా చేస్తాను. ఒకవేళ రమేష్ రెడ్డి ఏ తప్పు చేయకపోతే ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నాడు? ఇంకో విషయం, ఎంపీ గారి విషయంలో రమేష్ రెడ్డి చెప్పే మాటల్ని నేను నమ్మటం లేదు. ఇలాంటి విషయాల్లో ఎంపీ గారు సహించడు. తప్పు చేస్తే ఎంపీ గారి దగ్గర కూడా రానివ్వడు. కాబట్టి మీరందరూ తండాల్లో గుర్తుపెట్టుకోండి, రమేష్ రెడ్డి చేసిన దారుణానికి ఎంపీ గారు రమేష్ రెడ్డిని సపోర్ట్ చేయరు. నా మీద ఎంపీ గారు ఈగ వాలనేడు అని రమేష్ రెడ్డి చెప్తున్న విషయం అబద్ధం. నేను ఇప్పటికే 10 రోజుల నుంచి మా ఎంపీ గారికి చెప్పాను, జిల్లా అధ్యక్షుడికి చెప్పాను, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి చెప్పాను. అలాగనే తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, తెలుగుదేశం పార్టీ పరిశీలకుడైనటువంటి మా నాయకుడు చిట్టాపర్తిని చిట్టిబాబు గారికి చెప్పాను, వీళ్ళందరికీ చెప్పాను. అయినా ఇంతవరకు ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు.
ఎట్లాంటి యాక్షను తీసుకోలేదు. నేను ఇంకో విషయం చెప్తున్నా, నా మీద 3-4 సార్లు రకరకాల ఆరోపణలు చేశారు. దేని మీదైనా సాక్ష్యం ఉందా? బయట కూర్చొని తిరువూరు నియోజకవర్గం గురించి, కొలికపూడి శ్రీనివాసరావు గురించి మీడియాలో మాట్లాడే వాళ్ళందరికీ నేను ఓపెన్ ఛాలెంజ్. మీరు చెప్పిన టైము, మీరు చెప్పిన డేటు తిరువూరులో ఎక్కడైనా సరే ఒక పబ్లిక్ డిబేట్ పెట్టండి, నేను వస్తా. నేను అసెంబ్లీలో మాట్లాడింది కూడా తిరువూరులో ఉన్న సమస్యల గురించి మాట్లాడాను. నేను మాట్లాడిన ప్రతి మాట కోట్ల మంది విన్నారు. ఈరోజు మన అదృష్టం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, అమరావతి మళ్లీ మొదలైంది, పోలవరం పరుగు పెడుతుంది.
కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం చేయండి. అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయపరమైన స్కిల్ మ్యాట్రిక్స్ అమలుపరచండి. యాజమాన్యం రాజు లాంటిది, తలుచుకుంటే కార్మికుల భవిష్యత్తును మెరుగుపరుస్తుంది. కంపెనీ అభివృద్ధిలో కాంట్రాక్ట్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తుంటారు. కార్మికుల శ్రమను గుర్తిస్తే దానికి తగిన ఫలితాన్ని చూపిస్తారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధి సారపాక గ్రామంలో గల ఐటీసీ పరిశ్రమలో ఏఐటియుసి గౌరవ అధ్యక్షులు సింగమనేని ప్రసాద్, గౌరవ సలహాదారుల తన్నీరు వెంకటేశ్వర్లు, కాంట్రాక్టు కార్మికుల ప్రధాన కార్యదర్శి Sheikh Hazoor, senior working president Rayala నవీన్ల ఆధ్వర్యంలో ఐటీసీ హెచ్ఆర్ మేనేజ్ చాంద్ బాషాకి మెమరాండం అందజేయడం జరిగింది. ఇటీవల కాలంలో స్కిల్ మ్యాట్రిక్స్ అమలు పరిచారు. స్కిల్ మ్యాట్రిక్స్ అమల్లో అనేక అవకతవకలు జరిగాయని, చాలా మంది అర్హులైన వారికి స్కిల్ మ్యాట్రిక్స్ అందని ద్రాక్షలా మారిందని సింగమనేని ప్రసాద్ వాపోయారు. యాజమాన్యం రాజు లాంటిది, అలాంటి యాజమాన్యం తలుచుకుంటే అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేయగలరని ఆయన అన్నారు. ఇటీవల కాలంలో అర్హులైన స్కిల్ మ్యాట్రిక్స్లో అర్హులైన చాలా మంది కార్మికుల పేర్లు లేకపోవడంతో వారి శ్రమకి తగిన ఫలితం అందట్లేదని కన్నీరు మున్నీరు అవుతున్నారని ఆయన వాపోయారు. ప్రొడక్షన్ వృద్ధి చేయడంలో కాంట్రాక్టు కార్మికులు అధిక శాతంలో కీలక పాత్ర పోషిస్తారని ఆయన యాజమాన్యానికి మరొకసారి గుర్తు చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి స్కిల్ మ్యాట్రిక్స్ అమలు చేస్తే వారు ఆనందంతో రెట్టింపు ఉత్సాహంగా పనిచేస్తూ కంపెనీ ప్రొడక్షన్ పెంచుతూ మరింత ఆదాయాన్ని చేకూర్చే విధంగా అడుగులు వేస్తారని ఆయన తెలియజేశారు. కార్మికుల శ్రేయస్సు కోసం ఏఐటీసీ ముందుంటుందని, వారి మంచి కోసం ఏం చేయడానికైనా వెనకాడపోమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కమ్యూనిస్టు పార్టీ కార్మికుల కష్టం నుండి పుట్టిందని, వారి శ్రమను యాజమాన్యం గుర్తించాలి, లేని పక్షంలో కార్మికులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి గౌరవ అధ్యక్షుడు సింగమనేని ప్రసాద్, గౌరవ సలహాదారు తన్నేరు వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు కోటమత్తి శ్రీనివాస్ స్వామి గౌడ్, ఎండి సాజిద్, కాంట్రాక్ట్ కార్మికుల ప్రధాన కార్యదర్శి Sheikh Zahoor, senior working president Rayala Naveen, joint సెక్రటరీలు అనిల్ శర్మ, ఉపేందర్ గౌతమ్, నాగరాజు, తోకల నరేష్, కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు, స్వచ్ఛందంగా వచ్చిన కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి న్యాయం చేయండి. మీరు టాప్ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తారా, ఇంకెట్లా కన్విన్స్ చేస్తారో, మా రిప్రజెంటేటివ్స్ మీరే కాబట్టి కాంట్రాక్ట్ వర్కర్స్ సంబంధించి ఇది బర్నింగ్ సెషన్ సార్. ఇది మాకు అందరికీ కాంట్రాక్ట్ వర్కర్స్ తరఫున వాళ్ళ యొక్క ఇబ్బందులని వాళ్ళతో మాట్లాడిన తర్వాత చెప్పే మాటలు ఇవి. దయచేసి ఇప్పటికైనా మీరు రియలైజ్ అయ్యి కొంచెం ఈ రెండు మూడు దఫాలు అనకుండా మీరు తలుసుకుంటే ఇది రాజు లాంటిది రాజ్యం. ఇది మీరు తలుసుకుంటే ఇది మీకు పెద్ద పెయిన్ఫుల్ ఇష్యూయే కాదు. దయచేసి మేము అందరం హానరబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పనిసరిగా మీరు ఏదైతే ప్రజెంట్ వర్కౌట్ చేశారో అది మొత్తం ఇంప్లిమెంటేషన్ చెయ్యండి. చేసిన తర్వాత ఇంకేమైనా అవకాశాలు ఉంటే మిమ్మల్ని వచ్చి మేము మళ్ళీ రిప్రజెంటేషన్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ టర్మ్లో మీరు ఏదైతే దాదాపుగా 1000 మంది దాకా నెంబరింగ్ వచ్చిందని మీరే చెప్పారు, వాస్తవం అది. అంతమంది వస్తే ఇంకెవరన్నా రాకపోతే మీ దృష్టికి తీసుకొస్తాం. మేము ఏంటంటే వీళ్ళందరూ కూడా యూనియన్ ప్రతినిధులు. వీళ్ళు ఏంటంటే లోన కార్మికుల మధ్య తిరుగుతున్నారు, వాళ్ళ యొక్క బాధలు కూడా ఈయన మన దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు యునైటెడ్తో కానీ ఎవరితోనైనా సరే మీ ద్వారా వెళ్ళాలనే ఉద్దేశంతో మేము మీ దగ్గరకు వచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో ఇది మాకు పాజిటివ్గా వస్తుందని, మాకు తొందరగా దీని యొక్క రిజల్ట్, మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ రిజల్ట్ తొందరగా తేల్చాలనే ఉద్దేశంతో మేము ఇస్తున్నాం సార్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం. మేమైతే ఒక శాంతియుతంగా ఇది కార్యక్రమాలు నెరవేరినంత వరకు ఎటువంటి ఇండస్ట్రీ ఫీజుకి ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎల్టీఏ ప్రకారం ఇంప్లిమెంటేషన్ చేయడానికి మేము కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా చేస్తాం. మీరు ఆ నిరసన కార్యక్రమాలు దిగనంతలో ఏదన్నా కొంచెం మాకు పాజిటివ్ రిజల్ట్ చెప్తే హ్యాపీ, మేము కూడా గుండెలో పెట్టి చూసుకుంటాం. ప్లస్ ప్రొడక్షన్ కూడా ఇంక్రీజింగ్ రేషియో అలానే ఉంటుంది. దయచేసి మీరు మా మాటల్ని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళండి, అది మేము చెప్తున్నాం.
అధికారుల దృష్టికి తీసుకెళ్లి తోడుగా ఉంటాము భారతీయ జనతా పార్టీ. అదోని మండల పరిధిలోని చిన్న హరివనం గ్రామంలో బీసీ కాలనీలో పూరి గుడిస ప్రమాదవశాత్తు దగ్ధమైందని తెలుసుకున్న భారతీయ జనతా పార్టీ నాయకులు అదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి ఆదేశాల మేరకు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇచ్చి నిత్యావసర సరుకులు అందజేసి ఆర్థిక సాయం చేసి భారతీయ జనతా పార్టీ ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలియజేశామని భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు కురువ వేణుగోపాల్ తెలియజేశారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీకు తోడుగా ఉంటానని మాట ఇచ్చారు. ఘటనా స్థలంలో ఆ గుడిసెలను చూసి అక్కడ గుడిసెలకు అంటిపెట్టుకున్న వైర్లను చూసిన ఎమ్మెల్యే వెంటనే అధికారులతో మాట్లాడి కరెంటు వైర్లను తొలగించే ప్రయత్నం చేయాలని అధికారులకు తెలిపారు. చిన్న హరివానం గ్రామ ఇన్ఛార్జ్ బెస్త నాగరాజు, బీజేపీ నాయకులు రామకృష్ణ, లక్ష్మణ, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదోని మండలం సంబంధించినటువంటి చిన్నారవణం గ్రామంలో మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు, మన బీసీ కాలనీకి సంబంధించినటువంటి ఇల్లు ఈరమ్మక్క గారిది ఈరోజు మధ్యాహ్నం 3:30 సమయం 4 సమయం లోపల ఈ యొక్క షాక్ సర్క్యూట్ వల్ల ఇల్లు కాలిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. కాకపోతే ఆస్తి నష్టం భారీగా జరగడం కనిపిస్తూ ఉంది. దాదాపుగా అమౌంట్ 80,000 వరకు మరి వాళ్ళు భద్రంగా కూలికి దినం కూలికి వెళ్ళి అదే ఆ యొక్క డబ్బులను దాబెట్టిన డబ్బులు మరియు ఒక ముక్కల తులం వరకు బంగారు, తర్వాత ఒక 12 తులాల వెండి కూడా మరి ఈ యొక్క షాక్ సర్క్యూట్ వల్ల ప్రమాదం శాతం అవి కూడా కాలిపోవడం జరిగింది. ఈ వెంటనే ఈ యొక్క ఈడున్నటువంటి ఈ ఘటన ఈ వైర్ సంబంధించి వాళ్ళతో సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే ఈ వైర్లు కూడా అడ్జస్ట్మెంట్ చేస్తామని కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. మరియు ఎంఆర్ఓ సార్కి కూడా ఇందాకే ఫోన్ చేశాము, ఆయన వీడియో కాన్ఫరెన్స్లో ఏదో ఉన్నట్లున్నాడు. చెప్పి వీళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా ఆర్థిక సాయము, తర్వాత ఆస్తి నష్టం కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కూడా మేము ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఈ యొక్క దృష్టిని మరి మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థన్న గారికి కూడా ఈ విషయం తెలియజేస్తాం. వీళ్ళకి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఈ కుటుంబానికి అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కుర్వ వేణుగోపాల్, ఆదోని మండల.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.